Hi, hello, welcome. Tamil star Simbu child artist గా పరిశ్రమలో అడుగుపెట్టాడు. అనంతరం హీరోగా మారి పలు హిట్ సినిమాల్లో నటించాడు. simbu నటించిన సినిమాలు తెలుగులో విడుదలయ్యాయి. గతంలో ఆయన సినిమాలకు టాలీవుడ్ లో కూడా మంచి మార్కెట్ ఉండేది. అనూహ్యంగా కొన్ని రోజులు బ్రేక్ తీసుకున్న simbu సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేశాడు. రెండు హిట్ సినిమాలు తన ఖాతాలో వేసుకున్నాడు. ప్రస్తుతం simbu తగ్ లైఫ్ మూవీలో నటిస్తున్నారు. అలాగే తన 48వ సినిమా చేయబోతున్నారు. దేశింగు పెరియస్వామి దర్శకత్వంలో ఈ చిత్రాన్ని కమల్ హాసన్ నిర్మిస్తున్నారు. ఇదిలా ఉంటే simbu వయసు 41 ఏళ్ళు దాటిపోయింది. ఆయనకు ఇంకా పెళ్లి కాలేదు. ఆ ఊసు కూడా ఎత్తడం లేదు. తాజా సమాచారం ప్రకారం simbu పెళ్లి ఫిక్స్ అయినట్లు తెలుస్తోంది. అతని కుటుంబ సభ్యులు మ్యాచ్ ఫిక్స్ చేశారట. త్వరలోనే simbu పెళ్లి బాజాలు మోగనున్నాయని తమిళ మీడియాలో న్యూస్ చక్కర్లు కొడుతోంది. ఆయన పెళ్లి ఓ తెలుగు నటుడు కుమార్తెతో జరగనుందని ప్రచారం జరుగుతుంది. ఆ నటుడు ఎవరు, ఆ అమ్మాయి ఎవరు అనే విషయాలు తెలియాల్సి ఉంది. దీంతో ఇకనైనా తన బ్యాచులర్ లైఫ్ కి simbu ఫుల్ స్టాప్ పెట్టేయాలని ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అయితే గతంలో కూడా simbu పెళ్లిపై చాలా వార్తలు వచ్చాయి. చివరికి అవి పుకార్లుగానే మిగిలిపోయాయి. కాగా simbu గతంలో పలువురు హీరోయిన్స్ తో లవ్ అఫైర్స్ నడిపాడు. వల్లభన్ మూవీ చేస్తున్న సమయంలో నయనతారతో ప్రేమలో పడ్డాడు. కొన్నేళ్ల తర్వాత ఇద్దరికి బ్రేకప్ అయింది. ఆ తర్వాత హనిస్కాతో చాలా కాలం ప్రేమాయణం సాగించాడు. వీళ్ళిద్దరి వ్యవహారం దాదాపు పెళ్లి పీటల వరకు వెళ్ళింది. ఈ విషయాన్ని simbu తండ్రి రాజేంద్ర సైతం ఓ ఇంటర్వ్యూలో ఒప్పుకున్నారు. simbu అనిస్కా ప్రేమ వ్యవహారం కూడా పెళ్లి వరకు వెళ్ళలేదు. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం please do like, share and subscribe to our channel.